సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.
కర్నూలు జిల్లాలో అమానవీయ ఘటన చోటు చేసుకుంది. చంటి సినిమా తరహాలో ఈ ఘటన రిపీట్ అయింది. కొడుకు ప్రేమ వివాహం తల్లికి శాపంగా మారింది. వేరే వర్గానికి చెందిన అమ్మాయిని ప్రేమ వివాహం చేసుకుని కుమారుడు వెళ్లిపోవడంతో యువతి బంధువులు తల్లిపై దాడి చేశారు. మానవత్వం మరిచి స్తంభానికి కట్టి మరీ కొట్టారు. ఘటన జరిగి ఆరు నెలల తర్వాత దళిత మహిళపై జరిగిన దాడి ప్రతి ఒక్కరిని విస్మయానికి గురిచేస్తోంది. పెద్ద కొడుబూరు మండలం కుల్లకుంటలకు చెందిన ఈరన్న అనే యువకుడు మరో వర్గానికి చెందిన ఓ యువతిని ప్రేమించాడు. వీరి ప్రేమకు కులం అడ్డంకిగా మారడంతో ఇద్దరూ పెళ్లి చేసుకుని ఊరి నుంచి వెళ్లిపోయారు. ఇలా జరిగిన వెంటనే యువకుని కుటుంబం ఊరు విడిచి వెళ్లిపోయింది. ఆరు నెలల తర్వాత తిరిగి గ్రామానికి వచ్చింది. ఈ క్రమంలో యువతి బంధువులు తీవ్ర ఆగ్రహంతో యువకుడి తల్లి గోవిందమ్మను గురువారం రాత్రి కరెంటు స్తంభానికి కట్టేసి కొట్టారు. దీంతో స్థానికులు ఆమెను విడిపించేందుకు యత్నించగా వారు అడ్డుకున్నారు. ఈ క్రమంలో ఇరు వర్గాల మధ్య తీవ్ర వాగ్వాదం చోటు చేసుకుంది. సమాచారం అందుకున్న పోలీసులు ఘటనా స్థలానికి చేరుకుని ఇరు వర్గాలను చెదరగొట్టి స్తంభానికి కట్టేసిన మహిళను విడిపించారు. తనపై జరిగిన దాడిని తలుచుకొని బాధితురాలు కుంగిపోతోంది. తనకు చనిపోవాలని ఉందని ఆవేదన వ్యక్తం చేస్తుంది. అయితే న్యాయాన్ని గెలిపించేందుకు తాను బతికి ఉన్నానని, ఇలాంటి సంఘటన మరెక్కడా జరగకూడదని సుమన్ టీవీకి తెలిపింది. దాడిపై పూర్తి స్థాయిలో విచారణ జరిపి అందుకు బాధ్యులైన వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని గోవిందమ్మ డిమాండ్ చేస్తోంది. ఈ ఘటనపై పోలీస్ శాఖ విచారణ చేపట్టింది. బాధితురాలి ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు. గ్రామంలో ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా బందోబస్తు ఏర్పాటు చేశారు.
నాకు పెళ్ళి నాకు ఇష్టం కాదు సార్, నన్ను వద్దన్న వాడే వదలలేదు, వాళ్ళిద్దరికి ఇష్టమైంది అది. నేను అయినా వాళ్ళిద్దరికి ఇష్టమైనా నేను ఫస్ట్ చెప్పాను ఆ పాపకి, అమ్మా మాకు ఎవరు లేరమ్మా, మా బ్రతికేమో మేము బ్రతుకుతామా, నాకు మొగుడు లేడు, నా పిల్లల కోసమే నేను ప్రాణంతో బతుకుతున్నాను, నా మొగుడు లేనాక నానాక నిందలు, ఎంత చక్కగా బతికినా ఆడ మనిషికి నానాక నిందలతోన నేను బ్రతుకుతున్నానంటే నా పిల్లల కోసం నేను బ్రతుకుతున్నాను.
ఏమనిందా పాప?
అంటే నీవు కాదు నాకు చెప్పేది, నాకు ఇష్టం ఉన్నది తిని నా నితిన్తో వచ్చాను, నువ్వేం నాకు చెప్పే కానింది అంటే నా కొడుకు ఏమన్నాడు, నువ్వేం నాకు చెప్పేక, ఆ పిల్ల నాకు ఇష్టపడి వచ్చింది, నా ఆ పిల్ల నన్ను నమ్ముకొని వచ్చింది, నేను ఎట్లా వదులుతానని వాడు అన్నాడు.